అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు బంగారపు ధర గురించి మనం పూర్తిగా లైవ్ రేట్ తెలుసుకుందాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు బంగారపు ధర 7,060 రూపాయలు గ్రామ్ నడుస్తుంది, 22 క్యారెట్స్ అన్నమాట. అలాగే నిన్నటి మీద 80 రూపాయలు పెరిగినట్లుగా సమాచారం. అలాగే ఎస్టర్డే వచ్చి 6,980 రూపాయలు 22 క్యారెట్స్ నడిచింది. 24 క్యారెట్ గోల్డ్ వచ్చి 7,413 రూపాయలు నడుస్తుంది పర్ గ్రామ్. అయితే 84 రూపాయలు అయితే నిన్నటి మీద పెరిగినట్లుగా సమాచారం. ఎస్టర్డే రేట్ వచ్చి 7,329 రూపాయలు. ఈ రోజుకి నిన్నటికి 84 రూపీస్ అయితే డిఫరెన్స్ నడుస్తుంది. 22 క్యారెట్స్ ఏమో 80 రూపీస్ డిఫరెన్స్ అయితే 24 క్యారెట్స్ 84 రూపీస్ డిఫరెన్స్ నడుస్తుంది. కారణం ఏంటంటే బంగారపు ధరలో కొంచెం మార్పు అనేది రావడం జరిగింది. అయితే ఈరోజు లైవ్ రేట్ ప్రకారం 22 క్యారెట్స్ గోల్డ్ 8 గ్రామ్స్ 56,480 రూపాయలు నడుస్తుంటే 10 గ్రామ్స్ వచ్చి 70,600 రూపాయలు నడుస్తుంది. 100 గ్రామ్స్ 7,06,000 నడుస్తుంది. 24 క్యారెట్ గోల్డ్ వచ్చి 8 గ్రామ్స్ 59,304 రూపాయలు నడిస్తే 10 grams 74,000, 10 grams 24 carat gold 74,130 రూపాయలు నడిస్తే 100 గ్రామ్స్ 7,41,300 రూపాయలు నడుస్తుంది. సో రోజు రోజుకి బంగారపు రేట్ అనేది పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గడం లేదు. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని ఆన్లైన్లో ప్రతిరోజు లైవ్ రేట్ తెలుసుకున్న తర్వాతే మీరు కొనుక్కోండి. Thank you.